ఈ సంవత్సరం జూలై 6వ తేదీన అత్యంత పవిత్రమైన తొలి ఏకాదశి. ఈరోజు రావి ఆకులతో ఇలా చేశారంటే మీ ఇంట్లో ధనవర్షం కురుస్తుంది. లక్ష్మీనారాయణుల అనుగ్రహం కలిగి సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. మరి తొలి ఏకాదశి రోజు ఏం చేయాలో ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఆషాఢ శుద్ధ ఏకాదశి రోజు తొలి ఏకాదశి. ఈ రోజుని పూర్వకాలంలో సంవత్సరంలో ఆరంభంగా భావించేవారు. ఈ రోజు విష్ణుమూర్తి పాలకడలిపై యోగ నిద్రలోకి వెళ్తాడని, స్వామి నిద్రించే రోజు కాబట్టి దీనిని శయన ఏకాదశి అని కూడా అంటారని మన పురాణాలు చెబుతున్నాయి. ఈ రోజు శ్రీ మహావిష్ణువును హిందువులు భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. ఈ విధంగా స్వామిని ఆరాధించడం వెనుక దీపారాధనకు ఎంతో ప్రాధాన్యత ఉంది. కొంతమందికి తెలియక ఈ రోజు ఈ చిన్న పొరపాటు చేయడం వలన ఫలితం శూన్యం అయిపోతుంది. చాలామందికి తెలియక దీపారాధనను అలాగే భూమిపై వెలిగిస్తారు. దీపారాధన నేలపై వెలిగించకుండా ఏదైనా ఆకుపై వెలిగిస్తే సకల శుభాలు కలుగుతాయని శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ రోజు కనుక దీపారాధన చేసే సమయంలో రావి ఆకులను ఉంచి దానిపై ప్రమిదలు ఉంచి దీపారాధన చేయడం వలన కలిగే పుణ్యాన్ని తెలుసుకుంటే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. రావి చెట్టు అంటే శ్రీ మహావిష్ణువుకు ఎంతో ఇష్టమైనది. అందుకే రావి చెట్టు ఆకుల మీద మీరు దీపారాధన ప్రమిదలు ఉంచి దీపారాధన చేసినట్లయితే విష్ణుమూర్తి అనుగ్రహం చాలా సులభంగా కలుగుతుంది. అలానే త్రిమూర్తి స్వరూపం రావి చెట్టు అని మన పురాణాలు చెబుతున్నాయి. త్రిమూర్తుల అనుగ్రహం కలగాలన్నా, ఆర్థిక ఇబ్బందుల నుండి బయటపడాలన్నా ఎంతో పవిత్రమైన ఈ తొలి ఏకాదశి రోజు రావి చెట్టు ఆకుల మీద ప్రమిదలు ఉంచి ఇంట్లో దీపారాధన చేయాలి. ఇలా చేస్తే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. ఇలా చేసే సమయంలో ఎలా దీపారాధన చేయాలో తెలుసుకుందాం. మీరు రావి ఆకు మీద దీపారాధన చేస్తున్న సమయంలో ఈ రావి చెట్టు ఆకు కాడ అనేది భగవంతుని ఫోటో లేదా విగ్రహం వైపు ఉండాలి. ఈ ఆకు చివరి భాగం మన వైపు ఉండాలి. ఇలా ఎప్పుడూ కూడా రావి ఆకుపై ప్రమిద పెట్టి దీపారాధన చేయాలి. ఈ రోజు ఇలా చేస్తే రాహుకేతు దోషాలు తొలగిపోతాయి, శని బాధలు తొలగిపోతాయి, నవగ్రహాలను సులభంగా ప్రసన్నం చేసుకోవచ్చు. కాబట్టి అఖండ ఐశ్వర్యం ప్రాప్తించి సకల దోషాలు తొలగిపోవాలంటే తొలి ఏకాదశి రోజు ఇలా రావి ఆకు కింద ఉంచి దానిపై ప్రమిద ఉంచి దీపారాధన చేయాలి.
రావి చెట్లు ప్రతి ఊర్లో ఉంటాయి. వృక్షాలన్నింటిలో రావి చెట్టు పరమ పవిత్రమైనదిగా శ్రీమద్ భాగవతంలో సాక్షాత్తు శ్రీకృష్ణ భగవానుడే చెప్పాడు. పరమ పవిత్రమైన రావి చెట్టు కింద పరమభక్తులైన హిందువులు తమ ప్రాణాలను సైతం సంతోషంగా విడవడానికి ఇష్టపడతారు. రావి చెట్టు విష్ణు నివాసంగా పురాణాలు చెబుతున్నాయి. ఎవరైతే రావి చెట్టు మొదలలో నీళ్లు పోసి చెట్టుకు ప్రదక్షిణ చేసి నమస్కరించడం వలన భగవంతుణ్ణి సేవించిన పుణ్యం లభిస్తుంది, ఆయుష్ పెరుగుతుంది, పాపాలన్నీ తొలగిపోతాయి, మోక్షం కలుగుతుంది. రావి చెట్లు ఏ ఊర్లో అయితే అధికంగా ఉంటాయో ఆ ఊర్లోని వారందరూ ఆనందంగా జీవిస్తారు. ఎందుకు అంటే రావి చెట్టు నుండి ప్రాణవాయువు అధికంగా లభిస్తుంది. రావి చెట్టు సమీపంలో నివసించే వారికి ఆయురారోగ్యాలు కలుగుతాయి. అంతేకాదు, రావి చెట్టు నుండి వీచే గాలి వాతావరణ కాలుష్యాన్ని పారదోలుతుంది. స్వచ్ఛమైన ఆరోగ్యవంతమైన గాలిని మానవులకు పంచుతుంది. కుటుంబంలో ఆపదలు వచ్చినా, ఆర్థికపరమైన ఒడిదుడుకులు వచ్చినా వాటిని తొలగించుకోవాలంటే రావి చెట్టు ఆకులతో ఈ చిన్న పరిహారం ఎవరైతే చేస్తారో ఆ ఇంట్లో సకల సంతోషాలు నిండుతాయి. ఆ ఇంట్లో ధనానికి ఎల్లప్పుడూ లోటు లేకుండా ఉంటుంది. దానికోసం రావి చెట్టు ఆకులను సేకరించి తోరణంగా చేసి ఇంటి ప్రధాన ద్వారానికి తోరణంలా కట్టాలి. అవి ఎండిపోయాక వాటిని తీసివేసి తిరిగి మరో తోరణం కట్టాలి. ఇలా 9 సార్లు చేస్తే ఆ ఇంట్లో అన్ని సమస్యలు పోతాయి. పురాణాల ప్రకారం రావి చెట్టును అశ్వత్థ వృక్షం అంటారు. అలా పిలవడానికి ఒక కారణం ఉంది. పూర్వం అశ్వత్థ, పిపాల అనే ఇద్దరు రాక్షసులు ప్రజలను వేధిస్తూ ఉండేవారు. అశ్వత్థుడు చెట్టు రూపంలోకి మారితే పిపాలుడు బ్రాహ్మణ రూపం ధరించేవాడు. పిపాలుడు దారిన పోయేవారిని పిలిచి ఆ చెట్టు పవిత్రమైనదని, దానిని తాకితే పుణ్యం పొందుతారని పిలిచేవాడు. ఆ మాయమాటలు నమ్మి ఆ చెట్టును తాకేందుకు దగ్గరికి రాగానే అశ్వత్థుడు ఆ మనుషులను తినేవాడు. ఇలా ప్రజలను వేధిస్తున్న ఆ రాక్షస జంటను శనిదేవుడు సంహరించి ప్రజలకు రక్షణ కల్పించాడు. ఆ రాక్షస సంహారం జరిగిన శనివారం రోజు రావి చెట్టును తాకి పూజ చేయడం ద్వారా శనిదేవుని అనుగ్రహాన్ని ప్రతి ఒక్కరూ పొందుతారు. ఆ రాక్షసుని పేరునే రావి చెట్టును అశ్వత్థ వృక్షమని పిలిచారు. శనివారం రోజు రావి చెట్టులో లక్ష్మీదేవి ఉంటుందనే నమ్మకం. సంతానం లేనివారు శనివారం రోజు రావి చెట్టును పూజించి రావి చెట్టుకు నీరు పోసి ప్రదక్షిణ చేసి ఆ చెట్టుకు ఆడవారి పొట్ట తగిలేలా చెట్టును హత్తుకొని మనసులోని కోరిక చెప్తే తప్పకుండా సంతానం కలుగుతుంది. ఇలా మన పూర్వీకులు పాటించి ఎన్నో ఉత్తమ ఫలితాలను పొందారు.
అందుకే ఆ చెట్టుకు అంత గౌరవం. ఇక రావి చెట్టు మనకు చేసే ఆరోగ్యపరమైన మేలు ఏ చెట్టు చేయదు. ఈ రోజుల్లో ఎంతోమంది ఎదుర్కొంటున్న సమస్య నడుము నొప్పి. నడుము నొప్పిని రావి చెట్టు తగ్గిస్తుంది. దీనికోసం తాజా రావి చెట్టు పైబెరను సేకరించి ముక్కలు చేసి నీడలో ఆరబెట్టాలి. ఇది ఎండిన తర్వాత పొడి చేసుకోవాలి. ఆ పొడి అర స్పూన్ మోతాదుగా ఒక కప్పు నీటిలో వేసుకుని ఉదయం సాయంత్రం తాగడం వలన నడుము నొప్పి తగ్గుతుంది. ఇక పాదాల పగుళ్ళు పోయి అందమైన పాదాలు మీ సొంతం అవ్వాలి అంటే రావి చెట్టు ఆకులను సేకరించి దంచి రసం తీయాలి. ఈ రసాన్ని రాత్రి పడుకునే ముందు కాళ్ళ పగుళ్లపై రాసి పడుకోండి. ఇలా చేస్తూ ఉంటే కొన్ని రోజులలోనే పాదాల పగుళ్ళు పోయి పాదాలు నాజుగ్గా అవుతాయి. ఇక దంతాలు గట్టిగా మారాలి అంటే రావి చెట్టు పైబెరణ్ణి కషాయంలా కాచి ఆ నీటితో పుక్కిలిస్తూ ఉంటే దంతాలు చిగుళ్ళు గట్టిగా మారుతాయి. ఇక పిల్లలకు పెద్దలకు మెదడుకు బలం కలిగి జ్ఞాపకశక్తి పెరగాలి అంటే రావి చిగుర్లు 10 తీసుకొని అరగ్లాసు ఆవు పాలల్లో వేసి మరిగించి వడబోసుకుని దానికి పటిక బెల్లం చూర్ణం కలుపుకొని రోజూ తాగుతూ ఉంటే అపారమైన మేధాశక్తి, జ్ఞాపక శక్తి కలుగుతాయి. ఇక నోటిపూత సమస్య చాలా మందిని వేధించే సమస్య. కాబట్టి నోటిపూత వస్తే రావి చెట్టు పైబెరడిని తీసుకొని నీటితో అరగదీసి ఆ గంధాన్ని నోట్లో అప్లై చేసుకుంటే నోటిపూత శాశ్వతంగా పోతుంది. నాలుక పగుళ్ళు కూడా పోతాయి. రావి చెట్టు వల్ల ఇన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. కాబట్టి అత్యంత పవిత్రమైన ఈ తొలి ఏకాదశి రోజు ఇలా ప్రమిదల కింద రావి ఆకులను ఉంచి దీపారాధన చేస్తే మీ ఇంట్లో అన్ని శుభాలే కలుగుతాయి. ఈ అద్భుత అవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోండి.